ప్రేక్షకులకి నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తూ మనం నూతన సంవత్సరంలో జనవరి నెల మాస ఫలితాలు తెలుసుకునే ముందు ముందుగా గ్రహాల యొక్క స్థితి గమనిద్దాం. ఈ నెల ప్రారంభంలో వృషభ రాశిలో గురుగ్రహ గమనం వక్ర గమనంలో ఇంచుమించుగా ఈ నెలంతా కూడా వక్ర గమనంలో సంచరించడం జరుగుతుంది. అలాగే కుజుడు వక్ర గమనంలో ఉంటూ జనవరి ఇరవయో తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరిస్తూ ఇరవయో తారీఖు నుంచి వక్ర గమనంలో మిథున రాశిలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది టెక్నికల్గా. అలాగే ఆరో స్థానంలో కేతుగ్రహం, అష్టమ స్థానంలో మరి బుధగ్రహం అంటే వృశ్చిక రాశిలో బుధుడు సంచరిస్తూ జనవరి నాలుగో తారీఖున ధనుసు రాశిలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది. ధనుసు రాశిలో సంచరిస్తున్నటువంటి రవి భగవానుడు జనవరి పద్నాలుగో తారీఖున మకర రాశిలోకి ప్రవేశించి మకర సంక్రమణం ఏర్పడడం జరుగుతూ ఉంది. కుంభరాశిలో శని భగవానుడు, శుక్రుడు కలిసి సంచరించడం జరుగుతుంది. అలాగే మరి మీనరాశిలో రాహు గ్రహం సంచరించడం జరుగుతుంది. ఇది ఈ వార గ్రహస్థితి. ఈ రాశుల యొక్క స్థితి గమనించినప్పుడు చాలా వరకు గ్రహాలు మంచి మిత్రస్థానాల్లోనూ ఉండడం వల్ల గ్రహాలు వారి వారి రాశిని బట్టి అనుకూల ప్రతికూల పరిస్థితులు ఇవ్వడం జరుగుతుంటుంది. అది వ్యక్తిగతంగా ఏ రాశికి ఆ రాశికి తెలుసుకున్నప్పుడు ఏ గ్రహం ఏ ఫలితం ఇస్తుందో అన్నది కొంత డీటెయిల్గా తెలుసుకుందాం. కానీ ప్రస్తుత గ్రహస్థితి ఈ విధంగా ఉండడం జరుగుతుంది. స్వస్తి. సో ఇప్పుడు ఉన్నటువంటి ఈ గ్రహస్థితి మిగతా రాశుల వారి మీద అంటే ద్వాదశ రాశుల మీద ఏ విధమైన ప్రభావం చూపుతుందన్న విషయాన్ని మనం వివరంగా ఒక్కొక్క వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోకి మనం ప్రవేశించబోతున్నాం. గడచినటువంటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అది సంఖ్యాశాస్త్ర ప్రకారం ఆలోచించినప్పుడు ఎనిమిదో సంఖ్య రావడం వల్ల ఆ సంవత్సరం ఏమైందంటే బాగా కష్టపడిన వాళ్ళు పైకి రావడం జరిగింది. అశ్రద్ధతో ఉన్నవాళ్ళు చాలా పతనం కూడా చెందడం జరిగింది. ఏదైనా ఆశించిన అభివృద్ధి చాలామందికి రాలేదు. ముఖ్యంగా స్థిరాస్తి సంబంధించినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారం పెద్దగా కలిసి రాకపోవడం వల్ల మరి ఆ ప్రభావం అన్ని రంగాల మీద పడడం జరిగింది. దానికి వ్యతిరేకంగా మనం ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నాం. ఇది టోటల్ తొమ్మిది రావడం వల్ల చాలా వరకు ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం, భూముల యొక్క విలువ ఎక్కువగా పెరగడం వల్ల, దాంతోపాటు అన్ని రంగాల్లోకి ధనం ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల అటు వ్యాపార అభివృద్ధి జరుగుతుంది, పారిశ్రామిక రంగం అభివృద్ధి చెందుతుంది, ఈ మోటార్ ఫీల్డ్ కూడా అభివృద్ధి చెందడం వల్ల అన్ని విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే చివరి సంఖ్య ఐదు రావడం వల్ల ఏంటంటే వ్యాపార వర్గం వాళ్ళకి బాగుంటుంది, మేధా వర్గం వారికి అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు గడిచిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఫలితాలు అన్ని రాశుల వారికి చాలా వరకు శుభకరంగా ఉంటుంది. ఏదో ఒక కొత్త ఆదాయం కూడా ఏర్పడే అవకాశం ఉంది. కానీ మరి రెండు వేల ఇరవై ఐదు అందరికీ శుభంగా ఉండాలంటే ముఖ్యంగా ఈ నెలలో ఏర్పడుతున్నటువంటి మకర సంక్రాంతి, అంటే సూర్యుడు ప్రతి నెల ఒక రాశి మారడం అనేది జరుగుతూ ఉంటుంది. మరి ఈ నెలలో మరి మకర రాశిలోకి ప్రవేశించడం చాలా వరకు ఇది మకర సంక్రమణం అంటారు. మరి ఆ రోజు అంటే చాలా వరకు తెలుగు వారందరూ కూడా పాటిస్తుంటారు. అందరూ కూడా విధి విధానంగా సాంప్రదాయంగా పాటిస్తూ ఏదైనా ఒక సూర్య దేవాలయానికి కానీ, హనుమాన్ టెంపుల్ కానీ, రామాలయానికి కానీ దర్శించి విధి విధానంగా పూజ చేయడం. ఆ రోజు మీ పెద్దవారి యొక్క పేరుతో, అంటే మీకు ఎవరైతే మీ జన్మ కారణం అయ్యారో మీ యొక్క ఇంటి పేరుతో ఉన్న వాళ్ళకి ఏదో విధంగా మరి వారి పేరుతో ఆ గుడిలో ఉన్న వారికి కొంత డొనేట్ చేయడం వల్ల కానీ, అన్నదానం చేయడం వల్ల కానీ మీ యొక్క జాతకంలో ఉన్నటువంటి దోషాలు సంపూర్ణంగా తొలగిపోయే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా ఏదన్నా గోవుకి ఏదన్నా మంచి ఆహారం పెట్టడం కానీ, నానబెట్టిన గోధుమలు బెల్లం పెట్టడం వల్ల కానీ, గోవుకి సేవ చేయడం వల్ల కూడా, అంటే మనకి పర్టికులర్గా ఈ పద్నాలుగు పదిహేను పదహారు తారీఖులో ఈ విధమైన పుణ్య కార్యక్రమాల్లో పాల్గొని పెద్దవారి పేరుతో మీకు ఇటువంటివి డొనేట్ చేయడం వల్ల పితృదేవుల యొక్క పితృదేవతల యొక్క సంతోషంతో మీరు ఖచ్చితంగా రాబోయే సంవత్సరం ఆనందంగా గడిపే అవకాశం ఉంటుంది. స్వస్తి. శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి జనవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సర ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా వరకు కుంభరాశి వారికి ఫలితాలు ఇంచుమించుగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, రెండు వేల ఇరవై మూడో సంవత్సరం వరకు కూడా చాలా వరకు ఇబ్బందికరంగా ఉంది. అంటే నెమ్మది నెమ్మదిగా ఫలితం ఇబ్బంది పెడుతూ వచ్చిందన్నమాట. ఇప్పుడు చాలా పీక్ పొజిషన్లోకి రావడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై ఐదో సంవత్సర ప్రారంభం నుంచి మళ్ళీ వీళ్ళ యొక్క జాతకం తిరగబడడం జరుగుతుంది అన్నమాట. గత నాలుగు సంవత్సరాల క్రితం ఏ విధంగా ఉండేదో నెమ్మది నెమ్మదిగా పుంజుకునే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అంటే మనం ఏమైనా గతంలో ఉద్యోగం పోగొట్టుకున్నా, స్థిరాస్తి పోగొట్టుకున్నా, భార్య దూరమైనా, పిల్లలు దూరమైనా, ఆరోగ్యం పాడైనా తిరిగి మళ్ళా అవన్నీ పుంజుకొని కొత్త జీవితం ప్రారంభించే విధంగా ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి మీ యొక్క అభివృద్ధి ప్రారంభం అవడం జరుగుతుంది. దానికి శుభ సూచకంగానే ఈ నెల ప్రారంభంలో శుక్రుడు రాశిలోకి ప్రవేశించి శని భగవానుతో కలియడం జరిగింది. అంటే ఈ రాశికి శుక్రుడు యోగకారకుడు. శుక్రుడు ఎంత బలంగా ఎంత శుభంగా ఉంటే జాతకుడు ఆర్థిక స్థితి అంత అనుకూలంగా ఉంటుంది. మరి ప్రస్తుతం శనితో శుక్రుడు కలియడం వల్ల ముఖ్యంగా ఈ జాతకుడికి స్త్రీల ద్వారా లాభం కలుగుతుంది. అంటే తల్లిగారు, భార్య, చెల్లెలు, అక్క, కుమార్తె ద్వారా సహకారం లభిస్తుంది. మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి చక్కని ఉద్యోగ అవకాశాలు కానీ, అలాగే వివాహ ప్రయత్నాలు ఫలించడం కానీ, విదేశ అవకాశాలు రావడం కానీ జరుగుతుంది. అలాగే దూర ప్రాంతంలో ఉన్నటువంటి మీ బంధువర్గం వారు మీ యొక్క నిస్సహాయ స్థితికి చాలా విచారించి, ఇంతకాలం వాళ్ళే మాకు తెలియదు మీ యొక్క పరిస్థితి, ఇప్పుడే మీ గురించి మాకు తెలిసింది, మీరు ఎంత కష్టాల్లో ఉన్నారని మాకు ఎట్టి పరిస్థితులు కూడా తెలియదని చెప్తూ మీ యొక్క అభివృద్ధి కంటే మీరు ఏదైనా వ్యాపారం చేసుకోవాలనుకున్నా, ఏదైనా ఉద్యోగం కొరకు డబ్బులు కావాల్సి ఉన్నా ఖచ్చితంగా వాళ్ళ నుంచి పూర్తి సహకారం లభించి మీరు మళ్ళా తిరిగి పుంజుకునేదాకా వారి యొక్క సహకారం లభిస్తూ ఉంటుంది. వ్యక్తిగతంగా మీరు స్త్రీ అయి ఉంటే మీకు మీరే ఏదన్నా కొత్తగా సంపాదించుకునే మార్గం వెతుక్కుంటారు. ఉద్యోగ ఉపాధి ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ యొక్క కుమార్తెలు మీ యొక్క అభివృద్ధికి కారణమవుతారు. అలాగే మీ యొక్క అనారోగ్య సమస్యల నుంచి కూడా నెమ్మది నెమ్మదిగా బయటపడుతూ ఈ రోజు నుంచి ప్రారంభమైనటువంటి మీ అభివృద్ధి మరి ఉగాది నాటికి చాలా ఫుల్ఫిల్గా ఉండే అవకాశం ఉంది. ఇది ఒక సబ్జెక్ట్ అనుకుందాం. దాని తర్వాత ఈ నెల జనవరి నెల పద్నాలుగో తారీఖు వరకు లాభస్థానంలో సంచరిస్తున్నటువంటి సూర్య భగవానుడు ఇది చాలా వరకు అదృష్టయోగాన్ని కలిగిస్తూ ఉంటుంది. అంటే ప్రభుత్వ సహకారం లభిస్తుంది, ప్రభుత్వ అధి ప్రభుత్వ అధికారులు మీకు సహకరిస్తారు. ప్రభుత్వ పరంగా మీ గతంలో ఏమైనా నష్టం కలిగి ఉంటే తిరిగి మరి మీకు అవి వచ్చే అవకాశం ఉంది. ఏదైనా పథకం ద్వారా ఆగిపోయి ఉన్నా, లేదంటే మీ యొక్క ల్యాండో ఇల్లో ఏదన్నా మరి ప్రభుత్వ సంబంధించిన రూల్స్కి లోబడి ఇబ్బందుల్లో ఉంటే అవన్నీ కూడా క్లియర్ అయ్యి మళ్ళీ మీ ఆస్తి మీ చేతికి రావడం, ప్రభుత్వ సహకారం రావడం, నష్టపరిహారం ఏమన్నా ఉంటే అది ప్రభుత్వం మీకు చెల్లించడం, మరి ప్రభుత్వం ద్వారా ఏమైనా మీకు ధనం రావాల్సి ఉన్నా, రాయల్టీ రావాల్సి ఉన్నా, ఏదన్నా ఇన్సూరెన్స్ ద్వారా రావాల్సి ఉన్నా ఖచ్చితంగా మరి సహకరించి ప్రభుత్వ అండదండలు మీకు పూర్తిగా ఉంటాయి. ఎప్పుడైతే మీకు రవి సహాయం చేసే స్థితిలోకి వచ్చాడో మిగతా గ్రహాలన్నీ కూడా సహకరిస్తాయి. అందువల్ల ఏంటంటే ఇప్పుడు గతంలో దూరమైన వారందరూ మీకు సహకరించి మీరు పోగొట్టుకున్న గౌరవాన్ని కానీ ఆస్తిని కానీ తిరిగి సంపాదించుకుంటూ ఉంటారు. మరి ఇప్పుడు జనవరి పద్నాలుగు లోపు ఇవన్నీ అనుకూలంగా ఉంటే జనవరి పద్నాలుగు తర్వాత పన్నెండో స్థానంలోకి రవి రావడం వల్ల చాలా వరకు మీరు రుణాలు తీర్చివేయడం కానీ, ప్రభుత్వానికి చెల్లించిన ట్యాక్సులు చెల్లించడం, ఇవన్నీ వగైరా అన్నీ క్లియర్ చేసుకొని మళ్ళీ కొత్త లైఫ్కి ఎంటర్ అవుతారు. అలాగే మీ ఆరోగ్యం పైన కూడా కొంత శ్రద్ధ తీసుకునే అవకాశం కూడా ఉంది. మొత్తం మీద ఈ సబ్జెక్ట్ ఈ విధంగా పూర్తయింది. ఆరో స్థానంలో కుజుడు కూడా అత్యంత బలవంతుడై ఉన్నాడు అన్నమాట. అంటే ఎప్పుడైనా శత్రుగ్రహం పాపస్థానంలో బలహీనుడై ఉన్నప్పుడు బాగా విజయాన్ని ఇస్తూ ఉంటాడు అన్నమాట. అంటే ఒక విధంగా అంటే విపరీత రాజయోగం ఏర్పడింది ఆరో స్థానంలో ఉన్నటువంటి కుజుడు వక్రగమనం వల్ల. ఈ నెల ఇరవయో తారీఖు వరకు మీరు శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ఎటువంటి కోర్టు లావాదేవీలు ఉన్నా, ఎంత పెద్ద గొప్ప రుణ సమస్య ఉన్నా ఖచ్చితంగా అవి మీకు అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది. గతంలో మీరు ఎవరికన్నా పెనాల్టీ చెల్లించి ఉన్నా, ధనం ఇచ్చి ఉన్నా అది తిరిగి రావడం కానీ, తిరిగి పోగొట్టుకున్నటువంటి ఆస్తి రావడం కానీ జరుగుతుంది. మీ మీద ఏమన్నా క్రిమినల్ కేసులు కానీ, కోర్టు కేసులు కానీ, తప్పుడు కేసులు కానీ ఉంటే అవి ఈ సమయంలో సాల్వ్ అయి వారి నుంచి నష్టపరిహారం కూడా మీకు వచ్చే విధంగా ఈ కుజుని యొక్క ఆరవ స్థితి మీకు కనబడుతుంది. ఇది ఇరవయో తారీఖు వరకు మీకు కుజుడు అనుకూలంగా ఉంటాడు. అంటే దాని తర్వాత కూడా పర్లేదు. వక్ర గమనంలో ఐదవ స్థానంలోకి వెళ్ళడం వల్ల ఇది ఉద్యోగంలో మార్పు కొరకు కొత్త ప్రయత్నాలు ఫలించే విధంగా కనబడుతూ ఉంటుంది. మీ యొక్క టాలెంట్ రుజువు చేసుకొని మీరు ఏమైనా ఉద్యోగంలో అభివృద్ధి కానీ మార్పు కానీ ప్రయత్నం చేస్తే మరి జనవరి ఇరవై తర్వాత వృత్తిలో కొన్ని అనుకోని చేంజెస్, మార్పులు వచ్చే అవకాశం ఉన్నది. ఇక బుధుడు కూడా మీకు దశమ స్థాన సంచారంలో నెల ప్రారంభంలో ఉండడం, ఇవన్నీ కూడా వృత్తిపరమైనటువంటి మార్పుకి, అభివృద్ధికి కూడా చాలా వరకు కారణం అవుతూ ఉంది. సో ఏదైనా మీరు నిర్ణయం తీసుకోవడంలోనే ఇంపార్టెంట్గా ఆగి ఉంది. మీకు అందరూ బయట వారు సహకరించినప్పటికీ కూడా మీ సొంత కుటుంబ సభ్యులు మాత్రం మిమ్మల్ని వ్యతిరేకిస్తూ ఉంటారు. మీ మీరు చిన్న పొరపాటు చేసిన దాన్ని పెద్దదిగా చేసి మీ యొక్క పతనానికి మీరే కారణమని నిందించే అవకాశం ఉండదు. కాబట్టి కుటుంబ సభ్యుల మాటలు అంతగా పట్టించుకోకుండా మీ యొక్క నిర్ణయంతో ముందుకు వెళ్తే అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. చిన్న చిన్న ఇబ్బందులు, అవమానాలు వచ్చినా అవి పక్కన పెట్టి విజయం వైపు ముందుకెళ్తే ఖచ్చితంగా మీరు గతంలో పోగొట్టుకున్న ఏదైనా తిరిగి పొంది సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. స్వస్తి.